ఈ ఇన్ని రోజుల్లో మీరు ఎక్కువ బిజీగా ఉన్న పర్సంటేజ్ ఎంత ఉంటుందండి?
చాలా తక్కువ ఉంటుందండి, ఒక టెన్ ఇయర్స్ ఉంటుందేమో.
మీరు ఆల్రెడీ ముప్పై ఐదు అయిందా, ముప్పై ఐదు ఏళ్ళు అయిందా ఇండస్ట్రీకి వచ్చి?
అవుద్దండి. మహర్షి ఎప్పుడండి, మహర్షికి ముందు వచ్చాను.
అయితే నలభై
అయ్యింది అయింది ముప్పై ఐదు నలభై దగ్గర దగ్గర
నలభై నలభై ఏప్రిల్
అంటే రెగ్యులర్గా ఉండలేదు కానీ వచ్చి వెళ్ళిపోవటాలు, మళ్ళీ వన్ ఆరు నెలల తర్వాత రావటాలు, ఇలా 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 అన్ని కలిపి forty years,
forty more than forty నా లెక్క ప్రకారం
ఉంటుందండి.
Hundred percent
forty years industry,
forty years industry. మీరు అసలు ఇంతమంది చాలా మంది రాజకీయాల వైపు పరిగెట్టారు, ఉపన్యాసాలు ఇచ్చారు, అన్ని చేశారు. మీకు ఎప్పుడు రాజకీయాల వైపుకి వెళ్దామని అనిపించలేదా?
నాకు ఇష్టం లేదు, నాకు తెలియదు కూడా అది.
అవునా?
స్క్రీన్ మీద నటించగలం కానీ అక్కడ
నటించలేదు. మీరు ఈస్ట్ వెస్ట్ గోదావరి నీళ్లు, వెటకారాలు, కోడిపుంజులు, భోగమేళాలు, ఇవన్నీ రికార్డ్ డ్యాన్సులు ఇవన్నీ కామన్. దాంతోపాటు పొలిటికల్ అవేర్నెస్ కూడా బాగా ఎక్కువగా ఉన్న జిల్లాలు అవి. ఈస్ట్ వెస్ట్ అంటే
ఒకప్పుడు ఒకప్పుడు లేవండి, ఒకప్పుడు అంత లేదు. ఇవి విజయవాడ, గుంటూరు ఇటు సైడే ఉండేదేమో. ఇప్పుడు టీవీలు రావడం, న్యూస్ రావడం, మొత్తానికి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత కొంత కొత్త వాళ్ళకి ఆయన సీట్లు ఇచ్చి యంగ్స్టర్స్కి అలా అప్పుడు కొంత అవేర్నెస్ వచ్చింది.
అవును,
అంతే తప్ప ఏదో ప్రెసిడెంట్ ఎలక్షన్ జరిగి అది జరుగుతుందని చెప్పి ఆవేశ ఆవేశాలు అయిపోగానే నెక్స్ట్ డే నుంచి అతను మనం ప్రెసిడెంట్, మనం మామూలు ఎవరి పనులు ఇంకేం ఉండి కాదు. ఆడ ఆ గ్రూప్ ఈడి గ్రూప్ అనేది లేదు.
అదే మన నుంచి ఇంకేముంది వ్యవసాయం
మన నుంచి ఉండేది కాదు కాబట్టి ఇది ఎవరు పట్టించుకుంటారు, పట్టించుకునే పరిస్థితి ఉండేది కాదు. ఎమ్మెల్యే అంటే మాకు కనపడ్డాని ఒక ఫీలింగ్ ఉండింది.
ఎమ్మెల్యే అంటే కనబడ్డానా
తెలియదు మాకు.
అవునా?
ఎమ్మెల్యే చేత ఏ పనులు చేయించుకోవాలో కూడా చిన్నప్పుడు ఎవరు ఏ రైతు వెళ్ళటం కానీ మా ఊర్లో వెళ్ళటం కానీ ఎవరు వెళ్ళాను ఇలా ఎమ్మెల్యే గారిని కలిసాను అనేది ఏమి లేదు.
అది మీరే ఇలా ఉంటే అంటే మరీ ఆ రోజున రైతులు ఇప్పుడంటే బాగా తెలివి మీరిపోయారు అనుకోండి, అప్పుడు మరీ అమాయకంగా ఉండేవారు కదా. మరి ఈ ఎలక్షన్లు గట్రా ఈ మధ్య బాగా ముమ్మరంగా జరిగాయి కదా, మీ ఊరు వెళ్ళారా మీరు?
లేదండి, ఇక్కడ ఉంది నా ఓటు.
ఓకే, ఇక్కడ ఉంది మీ ఓటు. కానీ మన సినిమా ఇండస్ట్రీ నుంచి చాలా మంది వాళ్ళ ఊళ్ళు వెళ్ళి
వెళ్ళారు, వెళ్ళారు వెళ్ళారు
ఓట్లేసి మరీ వచ్చారు.
అవునవును, ఇక్కడి నుంచి అంటే వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చారు కదా.
అవును, దేశ విదేశాల నుంచి వచ్చారు, లక్షలాది మంది లక్షలాది మంది.
వచ్చారు,
అసలు మరి మీ ప్రాంతం నుంచి మీరు ఎప్పటికప్పుడు కనుక్కోవడం ఏంటి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పి తెలుసుకో అంతేనా?
కొంతసేపే.
అసలు రాజకీయాల మీద మీకేమి రకంగానే ఇంట్రెస్ట్ లేదండి?
లేదండి.
అంటే మీ ఫ్యామిలీలోనే లేదండి అసలు, మీకు లేదా?
మా ఫ్యామిలీలో లేదు.
ఇదంతా పీస్ లవింగ్ ఫ్యామిలీ.
ఏ అందరూ బాగుండాలి అని అనుకోవడం అంతే, ఎవరు వచ్చినా కానీ అందరూ బాగుండాలి.
అదేలేండి,
కుల మత భేదాలు లేకుండా.
కుల మత భేదాలు లేకుండా. బట్ అందరూ అనుకోవాలి కదా అలాగా.
ఆత్మ కోరుకునేది అంతే కదండి, ప్రజాసేవ చేయడానికే కదా.
అవును.
ఎవరైనా ప్రెసిడెంట్ అయ్యాడంటే ప్రజాసేవ, ఊరికి సేవ చేయాలి, ఎమ్మెల్యే చేయాలి, చీఫ్ మినిస్టర్ చేయాలి, ప్రధానమంత్రి చేయాలి, బాగా చెయ్యాలనే కదా మనం.
అంతే కదా ఎన్నుకునేది, గెలిపించుకునేది. పవన్ కళ్యాణ్ గారు మన సినిమా ఇండస్ట్రీ నుంచి పవర్ స్టార్ వెళ్ళి అక్కడ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సాధించి డిప్యూటీ సీఎం అయి మీకు ఎలా అనిపించిందండి?
గొప్ప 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 విషయం అండి అది. హండ్రెడ్ పర్సెంట్ సాధించాడు. పైగా ఆయన ఆ పార్టీని పట్టుకుని అలా నిలబడి తిరిగాడు, జనంలోకి వెళ్ళాడు. ఇది సినిమా ఫీల్డ్ స్మూత్గా హాయిగా ఉండేది కదండి.
మరి
అందులో ఎండనబడి తిరిగి,
మాటలు పడి
మాటలు పడి, కష్టే ఫలి,
కష్టే ఫలి,
కృషి ఉంటే మనుషులు
ఋషులు అవుతారు,
ఉప ముఖ్యమంత్రులు అవుతారు,
ఉప ముఖ్యమంత్రులు అవుతారు. కొత్త పాట ఇది, krishna bhagavan రచన.
అయ్యో,
మీ మీకు బాగా ఏమైనా కాంటాక్ట్ ఉందా పవన్ కళ్యాణ్ గారు?
చేశాను ఎప్పుడో ఒకసారి కథ కూడా చెప్పాను, ఆయన అన్ని గుర్తెట్టుకున్నాడు.
అవునా?
చాలా కాలం తర్వాత గబ్బర్ సింగ్ చేస్తుంటే, మీరు రైటర్ కదా భగవాన్ గారు, వేషాలు కూడా వేస్తున్నారు. వేషాలు వేస్తానండి, బలవంతపు రైటర్ నేను, అంత పెద్ద రైటర్ నేను. బాగా మాట్లాడతాను, మామూలు నార్మల్ ఇదిలో.
అదే హీరోని అన్న ఫీలింగ్స్ గట్టి ఏముండవు తనకి, చాలా general human being, very general. మీ కథ చెప్పారా
ఇప్పుడు?
ఏమైందా కథ మరి?
ఆయనకి ఇష్టమై నాలుగు సినిమాలు చెప్పాడు ఆయన, ఈ చూడండి ఈ కథకి ఉపయోగపడితే చేద్దామని. ఆయనది యాక్చువల్గా కథలో dull character.
Okay,
dull character అంటే ఆయన ఒప్పుకుంటాడు లేదు, ఎందుకో ప్రొడ్యూసర్ తీసుకెళ్ళారు. ఎవరు చెప్పినా బాగుంటలేదంటే ఎవరో ఫోన్ చేసి krishna bhagavan అంటే ఆయన దగ్గర తీసుకెళ్ళారు. ఆయన వచ్చి కూర్చుని విని బాగుందని కొన్ని సినిమాలు కూడా సజెస్ట్ చేశారు.
అవునా? డల్ క్యారెక్టర్ మీరు చెప్పిన కదా.
డల్ క్యారెక్టర్ అంటే సూసైడ్ చేసుకునేవాడిని ఒకడు రక్షిస్తాడు, ప్రకాష్ రాజ్ గారు లాంటి ఒక జగపతి బాబు గారు లాంటి వ్యక్తి.
నీ మీద ఇన్సూరెన్స్ చేసుకుంటాను, నేను చచ్చిపోమన్నప్పుడు చచ్చిపో అంటాడు.
బో మంచి పాయింట్ అండి.
చెప్పాను ఎడిటింగ్లో తీసేయండి.
మంచి పాయింట్. పవన్ కళ్యాణ్ గారు చేద్దాం అన్నారా దాన్ని?
చేద్దాం.
అవునా? మరి ఎందుకండి కార్యరూపం దాల్చలేదు?
ప్రొడ్యూసరు చేసుకురండి చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు అని ఆ ప్రొడ్యూసర్ నాకు ట్రైన్ ఎక్కించాడు. చేసుకుని వస్తా అండి, కథ మీద అనిపించుకుంటే బాగుంటుంది అన్న.
అదేంటిది?
అడ్వాన్స్ ఇవ్వాలి కదా, ఇంకా కథ నాదే కదా.
అవును, మీద అనిపించుకోండి అన్న.
మీద అనిపించుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. మందే అన్న, అదే అనిపించుకోండి అన్న.
మీకు మీ వెటకారం ఆయనకి అర్థమైందో లేదా?
తర్వాత అర్థమైంది.
తర్వాత అర్థమైందా?
అర్థమైంది. అతను చేతులు ఎత్తేసినట్టున్నాడు. అలా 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 డ్రాగ్ అయిపోయింది.
అయ్యో.
నేను వెళ్ళి ఇంకో ప్రొడ్యూసర్ మటుకు పవన్ కళ్యాణ్కి నచ్చింది, ఆయన ఒప్పుకున్నాడు అని ఎవరితో నేను చెప్పలేదు.
అది ఏంటి సార్ అసలు పవన్ కళ్యాణ్ కథ కూడా మీరు పట్టించుకోలేదు? ఆయన బాగున్నది అని చెప్పిన కదా.
సుస్వాగతం ఆ టైంలో అండి.
అదే అర్థమైంది నాకు.
ఆ టైంలో
రైజు మంచి రైజులో
రైజు అంటే ఒక చోట ఇరుక్కుపోయి క్యారెక్టర్ వేస్తాడు ఆయన అని అనుకున్నా, కానీ ఆ కథనే చూశాడు ఆయన, బాగుందని ఆయనకి అనిపించింది.
ఓకే ఓకే. సో మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కథల గురించి మాట్లాడడం గట్టి ఏం జరగలే.
లేదు లేదు లేదు. వైఫ్ ఆఫ్ వరప్రసాద్ అని ఆ సినిమాలో ఒక క్యారెక్టర్కి రామగోపాలవరం గారు అడిగితే అదేదో ఆయన చేయను అన్నాడు, చేయలేదు. వినీత్ వేసాడు చూసారు క్యారెక్టర్, ఆ క్యారెక్టర్
పవన్ కళ్యాణ్ గారిని అడిగారా?
అడిగారు.
వర్మ గారు. ఓకే, మీరు ఆ సినిమాలో చేశారుగా? ఎగ్జాక్ట్లీ
రాశాను, డైలాగ్ రాశాను.
రాశారు, wife of Varaprasad. Okay okay. మీరు డైలాగ్ మీరు ఎన్ని సినిమాలకు రాసి ఉంటారండి డైలాగులు? ఊరికే
రెండు మూడు రాశానండి.
అంతేనా?
అంటే సప్లై చేశాను, ఊరికి ఇది ఇలా ఉంటే బాగుంటుంది, ఇది ఇలా ఉంటే బాగుంటుంది అని.
థాట్ కాంట్రిబ్యూషన్ అంతే.
ఆ సీను సీన్ ఇలా కన్నా ఇలా ఇది పెట్టడం, లేకపోతే మా ఊళ్ళో జరిగింది తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం. ఎక్కువ నేను రియలిస్టిక్ తీసుకొచ్చి
అదే మీ ఊళ్ళో జరిగినవి బోల్డ్ ఉన్నాయి సినిమాలు.
అయ్యా అయ్యే పెడతాను.
తర్వాత ఇప్పుడు ఈ ఈ సినిమాలు చేస్తున్న ఈ ప్రయాణంలో మీరు ఎక్కడ కూడా రైటర్గా మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ట్రై చేయలేదు. ఏదో అంత సైలెంట్ సంగీతం లాగా ఎవరికో కావాల్సింది చేయడమే తప్పితే డైరెక్షన్ వైపు కూడా ఎక్కువ మళ్ళలేదు, ఏం చేయలేదు. అంటే ఒక్క నటుడుగా మాత్రమే మీరు ఎంజాయ్ చేశారండి.
అంటే డైరెక్టర్లు ఎవరన్నా కొంచెం ఫ్రెండ్లీగా వినేవాళ్ళు ఉంటే మట్టుకు ఇలా కన్నా ఇలా బెటరు అని చెప్తాం, యాక్సెప్ట్ చేస్తే ఓకే, లేదంటే డైరెక్టర్ ఇష్టమే కదా.
అవునులేండి,
అలా చాలామంది మామూలుగా ఇక్కడ ఏమన్నా అంటే బాగుంటుందండి, ఇది ఇలా పెడితే బాగుంటుంది, అది దీన్ని ఇలా కన్నా ఇలా తీస్తే బాగుంటుందేమో అని గొరిగించుకోవడం ఉంది.
అదే లొకేషన్ ఇంప్రూవైజేషన్ లేవే కదా. గొప్పకి.
గొప్ప గొప్ప కాదు, అది బాగుంటుందని.
అది బాగుంటుందని.
ఇలా ప్లెయిన్గా తీసి కన్నా అలా కొంచెం ఇంటెలిజెంట్గా ఉంటుందేమో అనే ఫీలింగ్తో చెప్తాం అంతే.
అదేలేండి, వాళ్ళు రిసీవ్ చేసి
వద్దంటే ఆయనకి ఏదో ఆ థాట్ ఉండొచ్చు.
అవునులేండి. అంటే మీరు ఇంకా ఈ ఈ ఇప్పుడైనా మీరు ఇందాక చెప్పినట్టుగా డైరెక్షన్ చేసే అవకాశం ఏమైనా ఉందండి?
అనిపిస్తుందండి ఈ మధ్య.
చెయ్యండి మరి. ఏ
చూడాలి.
కాదు, మీరు మీరు చేస్తానంటే ఎన్నో బ్యానర్లు ఉన్నాయి చేయడానికి ఈ రోజున ఇండస్ట్రీలో.
చూద్దామండి.
మీకంటూ ఒక ఇమేజ్ ఉన్నది, పైగా మీ మీద నమ్మకం ఉంది, మీరు ఒక ఇంటెలిజెంట్ పర్సన్, మంచి వెటకారం, క్రియేషన్ అన్నీ ఉన్నాయని. ఏమో చెప్పలేం కదా, మీరు అన్నట్టు రమణ మహర్షి గారు, జిడ్డు కృష్ణమూర్తి గారు ఏం చెప్పారో తెలియదు కదా, భవిష్యత్తులో ఏముంది.
చూద్దామండి. అవును అంతే. అవును, ఇది మంచి సినిమా తీసి ఇట్టిస్తాడు, తర్వాత సినిమా ఫ్లాప్ ఎత్తాడు, ఏదో రాసి ఉంటాయి కదా.
అండి ఈ మధ్య ఏ సినిమాలు చూశారు సార్ మీరు?
సేవ్ the tigers అని వెబ్ సిరీస్ ఒకటి చూశాను.
అదే మన అభినవ్ గోమఠం వాళ్ళు చేసి.
నాకు చాలా బాగా నచ్చింది.
అవునా?
మ్యాడ్ అనే సినిమా చూశాను.
అవును.
పార్కింగ్ అని ఒక సినిమా చూశాను.
పార్కింగ్. సినిమాలు చూస్తుంటారు మీరు?
తక్కువ అండి, చూడాలి రెగ్యులర్గా, తక్కువ చూద్దామని అనుకుంటుంటాను. బేబీ అనే సినిమా చూడాలని పోస్ట్ పోన్ చేస్తాను.
మన సాయి రాజేష్ సాయి రాజేష్ డైరెక్షన్, అదే మన ఆనంద్ దేవరకొండ వాళ్ళు ఎస్కేఎన్ చేసిన సినిమా, భలే సినిమా సార్, మీరు చూడాలి, తప్పకుండా చూడాలి. నేను ఎంతమందికి చెప్పానో ఆ సినిమా గురించి.
ఎక్స్ట్రాడినరీ గొప్ప డైరెక్టర్ అండి బాబు. తాటి మట్ట అది తీసాడు ఆయనగా, హృదయకాలేయం.
హృదయకాలేయం
ఆయనది ఎటకారం అంటే హృదయకాలేయం అనే సినిమా తీసి ఎంత ఎటకారమైన క్యారెక్టర్లు పెట్టి అది జనంలోకి వెళ్ళేలా చేశాడు. ఎగ్జిక్యూషన్ అది కరెక్ట్.
ఎగ్జిక్యూషన్ అవును, మామూలుగా సంపూర్ణేష్ బాబు లాంటి హీరోని పెట్టి మరి చూడండి అతను ఎవరు,
హృదయం ఎలా మట్టల్లో పడేసాడు, లేచి రావడం ఏమి ఎబ్బెట్టుగా అనిపించలేదు, నవ్వు వచ్చేలాగా ఉన్నాయి. అతను ఏమనుకున్నాడు అది సాధించాడు. అది
మీరు బేబీ చూడాలి. I'm telling you honestly, నేను ఎంత మందికి చెప్పాను, దాని మీద ఎన్ని వీడియోలు చేశాను. చాలా కష్టం. మనం బాలచంద్ర బాలచంద్ర గారు అద్భుతం అని అనుకుంటాం కదా, అసలు అలాంటి కంటెంట్ని హ్యాండిల్ చేయడం ఎంత బ్రిలియంట్గా హ్యాండిల్ చేసాడంటే Sai Rajesh, you'll get stunned, you'll get stunned. నేను సెకండ్ హాఫ్లో బయటికి పరిగెత్తొచ్చా, థియేటర్లో కూర్చోవడానికి భయం వేసి.
అమ్మాయి ఆ హీరోయిన్ క్యారెక్టరు ఎటు జారిపోతుందో అని ఆడియన్గా మీకు భయం వేస్తుంది. అరే ఈ పిల్ల దారి తప్పిపోతుంది, ఈ పిల్ల జీవితం అయిపోయింది, మటాష్ అయిపోతుంది, బా చూడలేమురా బాబు మనం అని చెప్పి బయటికి పారిపోయింది నేను. మళ్ళీ అందరు కూర్చోపెట్టారు తీసుకొచ్చి, రేపు సినిమా మీద మాట్లాడాల్సింది మీరే సార్, మీరు వెళ్ళిపోతే ఎలాగని చెప్పి.
బా పైగా త్రీ అవర్స్ అట, ఎంత గ్రేట్ డైరెక్టర్ అండి బాబు.
అంత వండర్ఫుల్ three hours. Everybody has to be appreciated only because of Sai Rajesh and S K N producer. Flat కూడా అమ్మేసి సినిమా తీసాడు సార్.
అవునా?
తన ఫ్లాట్ అమ్మేసాడు ఎస్కేఎన్. మనం బయటకు వచ్చి ఏదో ఎస్కేఎన్ పంచులు తర్వాత ఊరికే రైమింగ్ లో మాట్లాడుతూ ఉంటాడు అని ఏదో జోకీగా తీసుకుంటారు ఎస్కేఎన్. బేబీ వచ్చిన తర్వాత ఎస్కేఎన్ చూడడానికే భయం వేసింది అందరికి. అలాంటి సినిమా సార్ అది. You will see a Balachander.
చూస్తా definite డెఫినెట్గా చూస్తా.
Bal ఒక బాలచందర్ గారు కూడా ఇలా చేయగలరా సినిమాని అనిపిస్తుంది.
బా
మీరు ఇమీడియట్గా చూడండి. చూస్తే నేను మళ్ళీ
అభిమాన్ డైరెక్టర్ బాలచంద్ర గారితో పోల్చారు.
నేను ఎన్నో ఇంటర్వ్యూలు కూడా చెప్పాను అన్నమాట. కష్టం అలాంటి కంటెంట్ని హ్యాండిల్ చేయడం, అంత రిస్కీ కంటెంట్.
ఓ
కొన్ని సీన్స్ అయితే సీన్స్ ఆఫ్ the centuries ఉన్నాయి అందులో. సీన్స్ ఆఫ్ the century, ఈ శతాబ్దపు సన్నివేశాలు ఉన్నాయి అందులో. చూడండి మీరు హండ్రెడ్ పర్సెంట్.
చూస్తా చూస్తా
సో మీరు నా కోరిక మేరకైనా మీరు డైరెక్టర్ అవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారని నమ్మకం ఉందండి నాకు.
ఆశీర్వాదం.
ఎందుకంటే ఇప్పుడున్న ఈ ఒక ట్రెండ్ ఆఫ్ ఫిల్మ్స్ లో కృష్ణ భగవాన్ ట్రెండ్ అని ఒకటి వస్తుంది, మీరు గమనించుకోండి.
<laughs>
కావాలంటే చెయ్యండి, మీరు కొత్త వాళ్ళతో చేసినా పర్లే, వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి ఆ స్లాంగ్ బాగా చెప్పేవాళ్ళు
ఇవ్వండి, ఎంకరేజ్మెంట్ ఇవ్వండి అలా.
హండ్రెడ్ పర్సెంట్ మీరు. ఎందుకంటే నేను ఎవరికో పనికిరాని వాళ్ళకి ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ ఇవ్వట్లే. ఇప్పుడు మా వీక్ మా ఆడియన్స్ కూడా ఇది కరెక్ట్ డిస్కషన్ అనే అనుకుంటారు. ఎందుకంటే because you're a creative person, ఎన్నో సీన్లకి ఎన్నో సినిమాలకి హెల్ప్ చేసిన మనిషి, స్టేజ్ నుంచి వచ్చిన వ్యక్తి, రైటరు. వంశీ గారే మిమ్మల్ని ఐడెంటిఫై చేసిన రైటర్ మీరు.
<laughs>
ఇవన్నీ మీకు ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ అంటే ఊరికే శాచురేషన్లోకి వెళ్ళిపోకుండా మళ్ళీ మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకుని మళ్ళీ ఇంకొక యాంగిల్లో కృష్ణ భగవాన్ గారు బయటకు రావాలని కోరుకుంటున్నాం sir.
Thank you thank you
And all the very best Krishna Bhagavan garu.
thank you thank
Thank you, thank you. ఇది కృష్ణ భగవాన్ గారి తాలూకా ప్రయాణం గురించి, ఆయన పంచుల గురించి, అందులో ఆయన తాలూకా మొత్తం ప్రయోగాలు కానీ అభిప్రాయాలు అన్నిటినీ మీరు చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మీతో నాతో పాటు మీరు కూడా ఏకీభవించి ఏకమై ఆయన డైరెక్టర్ అవ్వాలని తొందరగా మనం కోరుకుందాం.
you. <laughs> హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నాగేంద్ర కుమార్ గారు ఇంటర్వ్యూ చేశారు, బాగోపోతే చూడలేండి అంతేగా.
<laughs> బాగుంది, చాలా క్లోజింగ్ బాగా చేశారు. మళ్ళీ కృష్ణ భగవాన్ గారు పంచ్ అక్కడ.
అయ్యో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.